రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో మనకు ఈ బొబ్బరి సమస్యకి, దాంతోపాటు మనకు ఈ నల్లి సమస్య, ఎర్ర నల్లి, పసుపు నల్లికి, దాంతోపాటు తామర పురుగు సమస్యను సమర్థవంతంగా కంట్రోల్ అయ్యే ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే మీకు ఈ షార్ట్ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో మనకు ఈ బొబ్బరి సమస్య అనేది తెల్లదోమ వల్ల వస్తుంది కాబట్టి తెల్లదోమకి ఎఫెక్టివ్గా పనిచేసే టెక్నికల్ కూడా ఇందులో చెప్తాను. ఇదేంటంటే best agro life limited company కింద ronfen అయితే వాడుకోండి. సో ఇందులో పైరిప్రాక్సిఫిన్ అలాగే డైఫెన్థిరన్, డైనోటిఫిరన్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీన్ని మనకు దోమకు ఇది ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఇది వర్క్ అవుతుంది. సో దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీకి చెందిన క్యూబాక్స్ పవర్ని అయితే కలిపి స్ప్రే చేసుకోండి. ఈ క్యూబాక్స్ పవర్ అనేది మనకు ఈ నల్లి సమస్యకి, తామర పురుగు సమస్యకి అయితే వర్క్ అవుతుంది. ఇందులో ఎక్సిథయాజాక్స్ అండ్ ఫిప్రోనిల్ అనేది మనకు ఇందులో ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ కాంబినేషన్లో అయితే వాడుకోండి. మీకు దీని గురించి ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. దాని గురించి పూర్తి సమాచారం అయితే అందించాను.